మాకేం దూరం కాదు కదా పక్కన అటు ఇటు వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు కావచ్చు ఆయన కాదు అంటే దాని మీద అవగాహన ఉండో అవగాహన లేకనో ఆయన మాట్లాడుతున్నారు కావచ్చు కానీ ఆయన మంచివాడు కాదు ఆయన ఏదో లేని నేను మాట్లాడుతున్నాను ఇవాళ ఒక్కరికి పోతాం అప్లికేషన్ ఎంఆర్ఓ వారికి ఇచ్చినాం ఆర్డీఓ గారికి ఇచ్చినాం కలెక్టర్ గారికి ఇచ్చినాం కలెక్టర్ గారు కూడా బాగా మారింది ఎందుకంటే అప్పుడు నాకు రాజీవ్ అనుమతి గారు ఉన్నారు కానీ ఆయన ఫీల్డ్ మీదకి వచ్చి మరీ ఎంక్వైరీ చేసింది ఒక వాళ్ళు చేయలేదని అనలేము ఒకరి వల్ల సాధ్యమవుతుందో ఒకరి వల్ల సాధ్యం కాదు ఈ కటేశ్వర గారి గారి వల్ల సాధ్యమై ముందు పోయినాం నాకు కొంచెం ఇంట్రెస్ట్ చూపించి ముందుకు తీసుకుపోయింది ఇప్పటివరకు ఇక అది నష్టలేదండి ఎందుకంటే ఒకరి వల్ల పని అవుతుందో ఒక పని కాదని కానీ వాళ్ళు ఆ విధంగా చేస్తారు మాదే అని అంటారు అది మీరు రాస్తారు మా కుటుంబం మేము అలానే బతికినాము మీరు అది మాట అన్నీ పొరపాటు అయితే సరే ఇది మాది భూమి మేము వంశకారులు అప్పటి నుంచి మా చిన్న మామూలుగా అప్పటి నుంచి మేము బతున్నాం ముప్పారం గ్రామంలో రెండు వందల పదమూడు రెండు వందల పద్నాలుగు రెండు వందల పదిహేను వందల పదహారు నాలుగు సర్వే నంబర్లలో పత్తాదారుల భూములు ఉన్నవి వీటికి సంబంధించి ఈ మధ్య కాలంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ అజయ్ గారు నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఈ రైతుల పట్టాభూలు ఆసరా చేసుకొని స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు కడియం గారు అటవీ భూములను కబ్జా చేసే ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నారని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఆరోపణలు చేయడం జరిగింది దానికి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పత్రికా సమావేశం ఏర్పాటు చేసి నిజ నిజాలను నిగ్గు తేల్చాలని చెప్పేసి ఈ పత్రికా సమాజం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఇక్కడ భూములు గల రైతులను కూడా ఈ సమావేశానికి పిలవడం జరిగింది అందరూ కలిసి ఈ భూముల విషయము ఏం జరుగుతూ ఉందని చెప్పేసి విచారణ చేయడం కోసం గాను రైతుల సమక్షంలో విలేకరులను పిలిపించి ఇక్కడ జరిగే వాస్తవాలను వెలికి తద్వారా బీఆర్ఎస్ పార్టీ నాయకులైన రెడ్డి గారికి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజ్య గారికి ఇక్కడ జరిగే నిజాలను తెలపడం కోసము వారు ఏ రకంగా ఆరోపణలు చేస్తారనేది ప్రజలకు విలేకరుల ద్వారా తెలియజేయడం కోసం వాళ్ళు దీన్ని ఇక్కడ కడియంసీఆర్ గారికి ఎటువంటి పాత్ర దీనిలో లేకుండా కూడా ఒక రాజకీయ లబ్ధి కోసం కడియంసీఆర్ గారికి గత ముప్పై సంవత్సరాలుగా ఆయన రాజకీయాలు ఉన్నప్పటికీ ఆయన ఎక్కడ కూడా అవినీతి చరిత్ర లేని కారణంగా ఆయనతో ఏ రకంగా ఏ ఎన్నికల్లో పోటీ పడ్డ ఓటమి ఎదురవుతుందని ఒక అక్కసుతో రాబోయే రోజుల్లో ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం ఉనికి కోసం రా కడియంసీఆర్ గారిని బదనాం చేస్తైనా ఎంతో కొంత నాకు రాజకీయ భవిష్యత్తు ఉనికి ఉంటుందని చెప్పేసి ఆ భ్రమలో రైతుల జీవితాలను ఫనంగా పెట్టి ఒకవేళ నేను కనుక ఈ అలిగేషన్ చేస్తే ఈ అలిగేషన్ ద్వారా పట్టాదారుల రైతులకు అన్యాయం జరిగే ప్రమాదం ఉండని తెలిసి కూడా స్వార్థపూరితంగా ఆలోచన చేసి రైతుల జీవితాలను ఘనంగా పెట్టి ఆరోపణలు చేయడం ద్వారా రైతులకు ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంది కాబట్టి ఇప్పటికైనా ఆయన రాజకీయాలను పక్కకు పెట్టి ఏ నాయకుడైనా కూడా ప్రజల కోసం రైతుల కోసం పనిచేయాలని తప్ప వాళ్ళను ఆసరా చేసుకొని మన భవిష్యత్తును మనం నిర్మించుకోవాలనుకోవడం చాలా అత్యస కాబట్టి మేము దీన్ని మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన దీన్ని ఖండిస్తూ కొంతమంది ఇక్కడికి రైతులు రావడం జరిగింది వారి మాటల ద్వారా ఇక్కడ ఏం జరుగుతుందో ముందు తెలుసుకున్న తర్వాత చివరికి మళ్ళీ మేము ఆధారంతో సహా ఇక్కడ ఈ భూములు ఫారెస్ట్ భూములు పట్టా భూములపై కొంత అవగాహన కల్పించుకుని రావడం జరిగింది కాబట్టి చివరిలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మేము చెప్పడం జరుగుతుంది